దేవునితో ఎక్కువగా మాట్లాడే అనుభవం ఉన్నవాడు మనుషులతో ఎక్కువగా ఉండడానికి ఇష్టపడడు. ఎక్కువగా మనుషులతోనే ఉండడానికి ఇష్టపడుతున్నాడంటే వానికి ప్రార్థన జీవిత అనుభవం లేదని అర్థం చేసుకోవచ్చు మనం. కాబట్టి మనం దేవుని సొత్తుగా మారడానికి ఎదురు చూస్తున్నాడు యేసయ్య. నిన్నెందులో నుంచి విడిపించాడు? చెరసాలలో నుండి, బందీ ఖానలో నుండి విడిపించాడు. ఎందుకొరకు విడిపించాడంటే కడవరకు నిన్ను భద్రంగా కాపాడడానికి, కడవరకు నిన్ను తన త్రోవలో వాడుకోవడానికి. ఈ రెండు పనులు జరగాలంటే నీవు రెండు పనులు చేయాలి. ఏంటది? నా నోరును అదుపులో పెట్టుకోవాలి. ఇంకోటి ఎస్, దేవుని చిత్తములోనే నడవాలి. నువ్వు ఏది ప్రారంభం చేసినా దేవుణ్ణి అడగాలి.